నవంబర్లో ఎండి శాఖ వారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది. దాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారు కొత్త జిల్లాల్లో కూడా కాన్స్టిట్యూట్ చేయమని మనకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం World Toilet Day 19th November రోజు అన్ని జిల్లా, కొత్త జిల్లాలు, పాత జిల్లాల్లో కూడా డిడబ్ల్యూఎస్ఆర్ మీటింగ్స్ కండక్ట్ చేయమన్నారు. చేయించి ఆ రోజు ఫస్ట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఫస్ట్ మీటింగ్లో కొన్ని పాయింట్స్ డిస్కస్ చేసాము. దానికి సంబంధించిన ఏటీఆర్ చెప్తాను. మన జిల్లాలో 1420 వర్కులు 587 కోట్లతో జేజేఎం శాంక్షన్ అయితే ఓ 430 వర్కులు తప్ప మిగతా ఏవి కూడా టెండర్స్ అవ్వలేదు అని సార్ చెప్పారు కలెక్టర్ గారు. ఆ ప్రకారం కలెక్టర్ గారి నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ PR and ఆర్డీకి లెటర్ రాశారు. అవన్నీ రిపేర్స్ అయితే అత్యవసరం సార్. అవి వేరే పాసిబుల్ గ్రాంట్స్ అని ఉంటే చూసి చేసుకోవాల్సిన అవసరం ఉందని మరి చైర్మన్ గారి దృష్టిలో పెడుతున్నాం మరొకసారి.
కంప్లీట్ స్ట్రైవ్ చేయాలి, ఎంఫసైజ్ చేయాలి దీన్ని. వాళ్ళు ఓరియంటేషన్ ఇవ్వండి, ట్రైనింగ్లు ఇవ్వండి, మీటింగ్స్ పెట్టండి, ఇన్స్పెక్షన్లు చేయండి. They should inculcate. వాళ్ళు దీనికి అలవాటు పడిపోవాలి. ఇది ఒక ఆటో పైలట్ మోడ్లో టెస్టింగ్లు చేయడం, ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే ముందుగానే ఐడెంటిఫై చేయడం, ఎక్కడ కూడా అవుట్ బ్రేక్ రాకుండా ఇన్ కోఆర్డినేషన్ విత్ మెడికల్ వాళ్ళు చేస్తున్న వాటర్ టెస్టులతోటి వాళ్ళ రిపోర్ట్స్ని మీరు అబ్టైన్ చేసుకొని, మీ రిపోర్ట్స్ వాళ్ళు అబ్టైన్ చేసుకొని, కోఆర్డినేషన్ చేసుకొని, మనం దీంట్లో మెడికల్ వాళ్ళని కూడా పెడదాం నెక్స్ట్ నుంచి. ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకుంటాం మనం. సో దాన్ని కోఆర్డినేషన్తో పనిచేయాలి.
Yes sir.
Next వచ్చేసి సిపిడబ్ల్యూఎస్ 25 స్కీమ్స్కి రిపేర్స్ గురించి I think it of. I also discuss with incharge minister. లో కూడా సేమ్ అదే కేటగిరీలో మూడు కలిపి 9 క్రోర్స్ మించకుండా నేను డిస్ట్రిక్ట్ నుంచి ప్రొవైడ్ చేయడానికి మీకు ట్రై చేస్తాను.
కలిపి. Thank you sir.
Which are deadly needed అంటే.